కంపెనీ వాడు ఒక వెయ్యి వస్తువులు తయారు చేస్తే అందులో ఒక మూడో నాలుగో ఇరిగిపోయినవో, గీతలు పడిపోయినవో, లేకపోతే ఫెయిల్ అయిపోయినవో ఉంటాయి కదండి. అవి కరెక్ట్గా నాకే దొరుకుతాయండి. నా జాతక బలం అలాంటిది. లేకపోతే కొన కొన కొననండి ఈ బ్లూటూత్. ఇదేమో ఇలాగొచ్చిందండి నా దగ్గరికి. ఇదేంటి బ్రదరు మొత్తం ఓపెన్ చేసి ఉంది, కొంపతీసి కంపెనీ వాడు గట్ట సెకండ్ హ్యాండ్ గట్ట ఇచ్చేటేటి నాకు అంటే, లేదన్నా అది రావడమే అలాగొచ్చింది, మీకు వద్దంటే రిటర్న్ పెట్టేయండి అన్నారండి బ్రదరు. సర్లే ఎలాగా ఓపెన్ అయ్యే ఉంది కదా, ఓపెన్ చేసి చూస్తాను, ఎవరో వాడంది అనిపిస్తే తీసుకుంటానని చెప్పి చెక్ చేశానండి. ఎవరో వాడినట్టే ఉంది. సర్లే ఏది జరిగినా మన మంచికి అని చెప్పి తీసుకున్నానండి. సెల్ల కనెక్ట్ చేసి పాటలు వింటే అబ్బాబ్బాబ్బా సౌండ్ క్వాలిటీ సూపర్గా ఉందండి. ఇదట ఒక్కసారి ఛార్జింగ్ పెడితే నూట యాభై గంటలు ఆగకుండా పనిచేస్తుందటండి. అంటే ఇంచుమించు ఆరు రోజులండి. తప్పుమాట, ఛార్జింగ్ అయితే బాగా కాస్తుందండి. కాకపోతే అన్ని రోజులు విన్నామనుకోండి దీని ప్లేస్లో చోటు మిషన్ వచ్చేస్తుందండి. ఈ బ్లూటూత్ కొనడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే పనిచేస్తున్నప్పుడు ఫోన్లు వస్తే మాట్లాడడం అవడం లేదండి. కొంతమంది కస్టమర్లు అయితే వీడికి బాగా పొగరు ఎక్కువ, అందుకే ఫోన్లు ఎత్తట్లేదు అనుకుంటున్నారండి. అందుకే ఎందుకు ఈ బాధ అనేది ఈ బ్లూటూత్ కొన్నానండి. నాకు కూడా పాటలు వినడానికి పనికి వస్తుందని కూడా కొన్నానండి. నాకు పాటలు వినడం అంటే చాలా ఇష్టం.